46 ఏళ్ల వయసులో 40 రోజుల ఐవీఎఫ్ ట్రీట్మెంట్తో ఈ జన్మకు సరిపడా ఆనందాన్ని అందిపుచ్చుకుంది ఈ కుటుంబం.
నా ఏజ్ 46 మేడం, 47 అవుతాయి.
47.
కానీ అస్సలు ఊహించలేదు.
ఏ ఊరు మీది?
ఆంధ్ర అమ్మ, అమలాపురం. నేను అనుకున్నట్టు వచ్చాను. వచ్చిన తర్వాత మీరు చెప్పినట్టు చేశాను. నాకు దేవత మీరు మరో మరో జన్మనిచ్చారు. మీ మేలు అసలు.
ఇన్ని సంవత్సరాల తర్వాత సంతానం కలగడం ఎంతో ఆనందమైతే, అది కవలలు కలగడం మాటల్లో వర్ణించలేని మహా ఆనందమని చెప్పాలి.
ఇప్పుడు రెండు ఉన్నాయి, రెండిట్లో కూడా హార్ట్ బీట్ ఉంది. ఒకటి రెండు, రెండిట్లో హార్ట్ బీట్ ఉంది. జాగ్రత్తగా ఉండాలి, చెప్పినట్టు మెడిసిన్ వేసుకో, బాగుంటుంది అంతా.
సరేనమ్మా.
ఓకే.
సత్యుని మీ కొడుకుని పుడతాను, 1000 ఏళ్ళు చల్లగా ఉండాలి మీలాంటి దేవత. ఇంకో నాలాంటి వాళ్ళు ఎంతో మందికి జన్మనివ్వాలి మీరు. అసలు నేను కళ్ళు కూడా ఊహించలేదు ఈ 2 నెలల్లో ఇలాంటి మిరాకిల్ జరుగుతుందని అస్సలు ఊహించలేదమ్మా నేను. అస్సలు మీరు అసలు నేను మమ్మల్ని కంటితో కూడా చూడలేదు.
2 నెలలే నువ్వు వచ్చి
మీరు నాకు ఫోన్లో నేను చెప్తే నర్సులు రాసి ఇచ్చారు మీరు చెప్పిన మెడిసిన్. నేను అసలు మిమ్మల్ని చూడలేదు.
అదే అవును అవును, ఫస్ట్ వచ్చినప్పుడు చూసాను.
రెండోసారి వచ్చినప్పుడే జాయిన్ అవ్వడమే మిమ్మల్ని చూసాను నేను.
2 సార్లే కదా నువ్వు వచ్చింది, రెండే సార్లకు వచ్చేసింది.
అవునమ్మా. అసలు మా ఇంటి వాళ్ళు కూడా అసలు ఇది ఎక్కడికి వెళ్ళిందని తెలియదు. అసలు నేను కొడితే వెళ్ళానని సరికి ఆశ్చర్యపోయారు అందరూ. నేను 40 రోజులు ఏమైపోయాను కూడా అంటే అదే నాకు కూడా అర్థం కాలేదమ్మా.
నెల 40 రోజుల్లో ప్రెగ్నెన్సీ వచ్చేసిందా నీకు?
అందరూ బాధపడక వెళ్తారు, కానీ మీ హాస్పిటల్కి వచ్చిన వాళ్ళు అందరూ కూడా మీకు దండాలైతే వెళ్తున్నారు.
నీ ఏజ్
వాళ్ళ ఆశీర్వాదాలు చల్లగా ఉండి మీరు నూరేళ్ళు చల్లగా ఉండాలి. నాలాంటి వాళ్ళు ఎంతో మంది బతకాలి మీ చేతుల్లో.
ఇప్పుడు 47 రోజు 47 సంవత్సరాలు రాంది 40 రోజుల్లో వచ్చేసాడు.
40 రోజుల్లో వచ్చింది. అవునమ్మా, అదే అందరూ ఆనందించారు. మా ఊళ్ళో అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మా ఇంట్లో పిల్లలు లేని దాన్ని నేనే నాకు ఇంత గొప్ప వరాన్ని ఇచ్చిన మిమ్మల్ని ఎప్పటికీ జన్మ జన్మలకే మీకు రుణపడి ఉంటాను.
ఓకే.
అంతులేని అదృష్టాన్ని వారికి అందించి వారి ఆరో ప్రాణానికి పురుడు పోసింది కరీంనగర్ dr padmaja సంతాన సాఫల్య కేంద్రం.